అంబానీ ఇంట పెళ్లి వేడుకలు ధూమ్ధామ్గా జరుగుతున్నాయి. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధిపతి ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు anant ambani, రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ వేడుకలకు అతిరథ మహారథులు హాజరయ్యారు. Mark Zuckerberg, Bill Gates, Dhoni, Bollywood stars ఇలా చెప్పుకుంటూ పోతే ఈ వేడుకల్లో Bollywood నటులు షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, Salman Khan, రణవీర్ సింగ్, దీపికా పదుకునే, అంతర్జాతీయ ప్రముఖులు పాప్ సింగర్ రిహాన్నా, అమెరికన్ గాయని గేయ రచయిత జే బ్రౌన్, వాయిద్యకారుడు బాసిస్ట్ ఆడమ్ బ్లాక్ స్టోన్ సందడి చేశారు. అయితే ఈ వేడుకల్లో ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. సాధారణంగా Bollywood తారలు ప్రముఖుల ఇంటికి అతిథిగా వెళితే చడీచప్పుడు కాకుండా అంటారు. అదే స్నేహితుడు, దగ్గరి బంధువు అయితే సంగీత్లో ఓ స్టెప్ వేసి అక్కడున్న వారిలో జోష్ నింపుతారు. కానీ anant ambani ప్రీ వెడ్డింగ్కి వెళ్లిన Bollywood తారలు ఆటపాటలతో సందడి చేశారు. అయితే Salman Khan మాత్రం బ్యాక్గ్రౌండ్ డాన్సర్గా మిగిలిపాడు. anant ambani రాధిక స్టేజ్పై డాన్స్ చేసే క్రమంలో Salman Khan బ్యాక్గ్రౌండ్లో ఓ మూలకు డాన్స్ చేస్తూ కనిపించడం అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. Salman Khan బ్యాక్గ్రౌండ్లో డాన్స్ చేయడం ఏంటని సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు ఫ్యాన్స్. అయితే దీనిపై కొందరు నెటిజన్లు మాత్రం భిన్నంగా స్పందిస్తున్నారు. దట్ ఈజ్ అంబానీ పవర్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు.